హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. A P fibernet స్కాములు chandrababu Naidu గారు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడా, అసలు ఏపీ ఫైబర్ నెట్ నిర్వీర్యం చేసేందుకు కుట్ర పన్నుతున్నాడా అనేది ఏపీ ప్రజలకు అర్థం కావట్లేదు. గత ఏపీ ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ gowthamreddy గారు మాట్లాడిన మాటలు చూస్తే, ప్రస్తుత A P fibernet chairman G V Reddy గారు మాటలు చూస్తే అలానే అనిపిస్తూ ఉంది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ఏపీ ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ gowthamreddy గారు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వందల ముప్పై మూడు కోట్ల టెండర్లను ఏపీ ఫైబర్ నెట్ ద్వారా ఆహ్వానించడం జరిగింది. అందులో మూడు వందల ఇరవై ఒక్క కోట్లు నిధులు దుర్వినియోగం అయినట్లు తెలుస్తూ ఉంది. అందులో నూట ఇరవై ఒక్క కోట్లు chandrababu నాయుడు గారు అవినీతి కేసులో ఆయన ముద్దాయిగా ఉన్నట్లు సిఐడి అధికారులు సాక్ష్యాధారాలతో సహా కేసును ఫైల్ చేయడం జరిగింది. ఏపీ ఫైబర్ నెట్ను chandrababu నాయుడు గారు నిర్వీర్యం చేసే కుట్రలో ఉన్నారు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అని మాజీ A P fibernet chairman Gautam Reddy గారు నిన్న ఆరోపించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుత ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్న gvreddy గారు కూటమిలో ఒక సభ్యుడై ఉండి, ఒక ముఖ్య నేత అయి ఉండి గత తొమ్మిది నెలలుగా కూడా ఒక్క కొత్త కనెక్షన్ కూడా మేము ఇవ్వలేకపోయాం. ఇది బాధతో నేను తెలియజేస్తున్నాను, సిగ్గుతో చెప్పాల్సిన విషయం. ఒక్క రూపాయి కూడా గత తొమ్మిది నెలల్లో ఏపీ ఫైబర్ నెట్ ద్వారా ఆదాయాన్ని మేము ఆర్జించలేకపోయాము. మా network కనెక్షన్ గత ప్రభుత్వం కంటే కూడా చాలా అధ్వానంగా ఇప్పుడు ఉంది. మా ప్రభుత్వంలో ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వకపోవటం, ఒక్క రూపాయి కూడా ఆదాయాన్ని ఆర్జించకపోవటం, network కనెక్షన్ ఫెయిల్యూర్లతో కేబుల్ ఆపరేటర్లు మాపైకి దాడి చేస్తున్నారు. అదేవిధంగా కస్టమర్లు ఎందుకు ఈ ఫైబర్ నెట్ కనెక్షన్ తీసుకుని ఇబ్బంది పడుతున్నాము అని కస్టమర్లు వాపోతున్నారు. ఇంత అధ్వానమైన పరిస్థితి ఎప్పుడూ లేదు. సిగ్గుతో నేను చెప్పక తప్పట్లేదు, బాధతో ఈ విషయం తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం అయినప్పటికీ ఈరోజు కాకపోయినా రేపైనా ఈ ఈ విషయాలు వెలుగులోకి వస్తాయి కాబట్టి నేను మీ ముందుకొచ్చి నిజాలు తెలియజేస్తున్నాను అని gvreddy గారు వెల్లడించగా, ముఖ్యమంత్రి గారు హడావిడిన gvreddy గారిని ఆఫీసుకు పిలిపించుకుని, ఏమయ్యా gvreddy గారు, మీరు ఇలా బహిరంగంగా మాట్లాడితే ఎలా? మీరు మంత్రులతో మాట్లాడాలి, ఏదైనా సమస్యలుంటే డైరెక్ట్గా నాకు వచ్చి చెప్పాలి, అంతేగాని బహిరంగంగా మీరు ప్రెస్ మీట్లు పెట్టేసి ఆ విధంగా వెల్లడి చేస్తే మన ప్రభుత్వానికి, మన kutami ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ కదా అని chandrababu గారు నిన్న gvreddy గారిపై కొద్దిగా సీరియస్ అయినట్లు మనకి కథనాలు వెలువడ్డాయి. ఇంతకీ గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారిపై సిఐడి అధికారులు నూట ఇరవై ఒక్క కోట్ల స్కామ్ జరిగిందని కేసు నమోదు చేయటం జరిగింది. సాక్ష్యాధారాలతో సహా కోర్టులో ప్రొడ్యూస్ చేయటం జరిగింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ను దుర్వినియోగం చేసి సిఐడి అధికారుల చేత ఈ కేసు కొట్టించుకోవాలని, కేసులో సాక్ష్యాధారాలను తారుమారు చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఏపీ ఫైబర్ నెట్ను నిర్వీర్యం చేసే ప్రయత్నంలో ఉన్నారని మాజీ fibernetchairman gowthamreddy గారు కూడా ఆరోపిస్తున్నారు. chandrababu నాయుడు గారు నేను నిప్పు నిప్పు అని అంటుంటారు. ఇప్పుడు మీ kutami సభ్యుడే, మీ kutami ప్రభుత్వంలో ఒక ముఖ్య కీలక నేతే ఆరోపణలు చేశాడు. మాజీ చైర్మన్ gowthamreddy గారు ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై మీ సమాధానం ఏంటి అని నేను chandrababu గారిని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. నిప్పుకు చెదలు పట్టిందా అని నేను ఈ వీడియో ద్వారా chandrababu గారిని అడుగుతున్నాను.